సెంటర్ లో ఫ్లాట్ ఉండగా ఇంత దూరంలో ఇల్లు ఎందుకు అన్నయ్య వేస్ట్ కదా ఇదిగో ఓ సోఫా సెట్ కూడా లేదు టీవీ ఉంది కదరా టీవీయా కంగ్రాచులేషన్స్ అన్నయ్య కరెంట్ కూడా లేదు పద మన ఫ్లాట్ కి వెళ్ళిపోదాం పద నేను ఈ ఊరికి పని మీద రాలేదురా పగ తీర్చుకోవడానికి వచ్చాను నేను ఎక్కడో నానో ఆ రాంకుటి మనుషులు తెలిసిన తర్వాత కూడా ఆ ఫ్లాట్స్ లోనే ఉండటం మంచిది కాదు ఆ ఫ్లాట్స్ లో వాళ్ళకి మంచిది కాదు నా వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే నేను తట్టుకోలేను అందుకే ఇంకా ఆగరా వివరాలు అందలేదు అయితే ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఈ మరణం సంభవించి ఉండొచ్చని పోలీసులు అంటున్నారు ఆయన చనిపోయిన సమయంలో దగ్గరలోనే ఆయన కుమార్తె నిలిమి కూడా ఉన్నారు ఆమె అమెరికాలో బయోటెక్నాలజీ కోర్స్ చదువుతున్నారని సెలవులకు ఇండియా వచ్చారని బంతువులు తెలిపారు ఒక్క నిమిషం అలా మనం ఇక్కడికి వచ్చినట్టు ఎవరికైనా తెలుసా తెలియదులా ఎవరు ఉంటారు బహుశా ఇంత ముందున్న వాళ్ళ కోసం ఎంత లేనరా రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తట్లేదురా కాసేపు వెయిట్ చేయరా హలో అడ్రస్ దొరికిందా దొరికింది సార్ ఎక్కడా రోడ్ నెంబర్ హలో వాడు వాడనకాలే ఉన్నాడు చేస్తారు ఏం కోరుడేమిటి శుక్రుడిగా వేపుడా నేనున్నప్పుడు అలాంటివి చేయవు కదా పర్లేదయ్యా బీపీ నార్మల్ గానే ఉంది అవే మందులు కంటిన్యూ చేయండి అలాగే ఓకే వస్తానయ్యా మంచిదండి హలో ఒక్క నిమిషం నీలు ట్రావెల్స్ నుంచి ఫోన్ నీ టికెట్ కన్ఫర్మ్ చేయాలని అడుగుతున్నారు నువ్వు తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత బెటర్ నీళ్ళు మనందరూ మంచి కోసమే చెప్తున్నాను లేకపోతే పోలీసులు కేసులు ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ చూసావుగా ఆరోగ్యం కూడా బాగాలేదు ఈ విషయం గురించి రప్చర్ చేయడం కంటే వెళ్ళటం ఈ గొడవలు తగ్గాక మళ్ళీ రావచ్చు సరేనా హలో కన్ఫర్మ్ చేసేయండి తెలుసు ఎలా జరిగింది హార్ట్ అటాక్ ఆ టైంలో మీరు పక్కనే ఉన్నారా ఇద్దరం కలిసి జాగింగ్కి వెళ్ళాం దెబ్బ ఎలా తగిలింది ఆయనకి టాబ్లెట్స్ తెస్తూ స్లిప్ ముందు ముందుకు పట్టాను నమ్మేలాగే ఉందిలేండి పోలీసు కూడా ఇలాగే చెప్పారా వడ్ యు మీ మీరు అబద్ధం చెప్తున్న విషయం నాకు తెలుస్తుంది మీకు తెలియట్లేదా మీ నాన్నగారిని ఎందుకు చంపారో నాకు తెలుసు ఎవరు చంపారో మీరు నాకు చెప్పాలనుకుంటే నిజం చెప్పాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి వస్తాను రేపు ఎవరికైనా చెప్పేటప్పుడు కొంచెం మార్చి చెప్పండి ముందు పడితే దెబ్బ వెనకలా ఎలా తెలియదని అడుగుతారు హలో నేనమ్మా మన పార్కు లోని తల మీద కొట్టిన రౌడీ అంకుల్ పక్కనున్నాను ఏమనుకోకే పేరు చెప్పను నువ్వేం కంగారు పడకమ్మా నిన్ను చంపను అసలు మీ నాన్న చంపుతుంటేనే నాకెంత బాధ అనిపించిందని పాపం అప్పటికి వంద రౌండ్లు పరిగెత్తాడు ఇంకా అంతే హెల్త్ నెగ్లెక్ట్ చేశాడు ఏదో ఫ్రెండ్ కూతురు కదా అన్ని చెప్పేస్తున్నానమ్మా మళ్ళీ టెంప్ట్ అయ్యి ఏ పోలీసులకో ఈ డీటెయిల్స్ అన్ని చెప్పావనుకో నీ కుక్కకు పట్టిన గతే నీకు పడుతుంది God bless ya, Bye. Gandy, Gandy. Gandy, Gandy. Gandy, Gandy. Gandy, Gandy. <laughs> నువ్వు సత్యం లవ్ చేస్తున్నావు చూసి అతన్ని ప్రేమిస్తున్నావే అతను ఎవరు ఆలోచన చూసి కానీ వాళ్ళ కంటే వాళ్లే బెటర్ వీళ్ళనుకో ఒకరికి లైన్ వేసి ఇంకొకరిని డ్రై చేసి మూడో దాన్ని లవ్ చేస్తుంటారు అదే సత్య పండు అనుకో గుమ్మడి పండులా స్థిరంగా ఉంటాడు కళలో కూడా ఇంకో ఆడదాన్ని చూడడు కారులో మాత్రం తిరుగుతూ ఉంటాడు అందరిలాగే నా కూడా కోర్టులన్నా అన్నా భయం అందుకే మనం మీరు వచ్చినప్పుడు నిజం చెప్పలేదు కానీ వాళ్ళు నా ఇంట్లోకి కిచెన్లో కూడా వచ్చేశారు చిన్న పిల్లని చంపేశారు రెండు రోజుల నుంచి మా అన్నయ్య కూతురు ఏడుస్తూనే ఉంది ఇలాంటప్పుడే ఎక్కడికన్నా పారిపోవాలనిపిస్తుంది ఇలాంటప్పుడే నాకు ఎదిరించాలనిపిస్తుంది మీరు బాధపడుతుంటే ఓదార్చగలనేమో కానీ భయపడుతుంటే నేనేం మా డాడీని చంపిన వాళ్ళలో ఒకటి నేను చూశాను ఇప్పుడు కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా నాకు సంబంధించినంత వరకు నేనే కోర్టు నేనే జడ్జ్ నేనే జైలు నేనే తలారి నేనే తెలుసు వెతుకుదాం మీ భయం పోయేదాకా నా కోపం తగ్గేదాకా వాళ్ళు చచ్చేదాకా వెతుకుదాం ఇది ఓటర్స్ లిస్ట్ ఆ పేరేంటి రాముకోటి హైదరాబాద్ లో రెండు వేల ఏడు వందల తొంభై రెండు మంది రామ్ కోట్లున్నారు అతనే అడ్రస్ వన్ నవనిర్మాణ నగర్ కింగ్కోటి హైదరాబాద్ ఫోన్ నెంబర్ హలో ఎవరు లేరండి మీరెవరు నేను వాళ్ళ అబ్బాయినండి సరే కొంచెం మీ పేరెంట్ చెప్తారా ఎందుకు మీరు నా ఫ్రెండ్ అన్నారు కదా నెక్స్ట్ ఎప్పుడైనా మిమ్మల్ని కలిస్తే గుర్తుపట్టాలి కదా అందుకని సత్యనారాయణ మూర్తి మై నేమ్ ఇస్ సన్ ఆఫ్ రామ్ కోటి ఆహా ఓకే ధనుష్ అలాగే సతపండి ఇదిగో ఇంకోసారి సత్యపడి అన్నావు అంటే మామిడి పడు పిసుడు పిసుకున్నా అదేంటి సార్ నేను మీ ఫ్రెండ్ అన్నారు మరి అక్కడ నాకు కాలుద్ది నువ్వు నాకు ఫ్రెండ్ అన్నాను కానీ నేను నీకు ఫ్రెండ్ అన్నానా కరెక్టే సార్ పాపం ఫీల్ కొడుకు తెలుగు భాష అమ్మ లాంటిది ఐదేళ్ల వరకే అమ్మతో అవసరం అదే ఇంగ్లీషు పెళ్ళం లాంటిది అరవై ఏళ్ళు వచ్చినా దాంతో అవసరం ఉంటుంది అందుకే మనం ఇంగ్లీష్ ని చులకనగా చూడకూడదు ఓకే విల్ మేట్ ఇన్ ద నెక్స్ట్ క్లాస్ హలో ధనుష్ కోటి ఏ శామ్ మేను హు ఆర్ యు నేను నీతో ఫోన్ లో మాట్లాడాను ఫ్రెండ్ ని ఓ మూర్తి గారు మీరా ఇంత మందిలో నన్ను ఎలా గుర్తుపెట్టగలిగారండి రెండు షూలు వేసుకుని ఒకేలేసి కట్టుకున్నావుగా ఓ ఇందాక నుంచి కాల్ స్లిప్ అయిపోతుంది వయ్యా అనుకున్నానండి యువర్ నేటివ్ ప్లేస్ ప్లీజ్ అమలాపురం ప్లీజ్ నిధి పెద్దపురం అండి అనుకున్నా అవును ఇక్కడ ఇంగ్లీష్ చూసుకున్నావు లేదండి వాళ్ళే నేర్పుతున్నారు అంటే అమెరికా వెళ్ళాలంటే ఇంగ్లీష్ రావాలి కదండి కరెక్ట్ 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 అవును నీ హాబీస్ ఏంటి ఆ సీఎం టీవీ రీడింగ్ బుక్స్ టాకింగ్ ఫ్రెండ్స్ అండి ఈటింగ్ ఫుడ్ ఆ జస్ట్ ఓన్లీ సిక్స్ టైమ్స్ అడే సార్ తట్స్ ఇట్ హై ఇట్స్ మోర్ దెన్ ఎనఫ్ అండి మీ హాబీస్ ఏంటండి హాబీస్ అంటూ ప్రత్యేకంగా ఏమీ లేవండి ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు ఎవరైనా కిడ్నాప్ చేస్తున్నాం కిడ్నెప్ అంటే మర్డర్ అంటే కొంచెం రిస్క్ కదా ఏమంటా అవునండి యాక్చువల్ గా మర్డర్ కంటే కిడ్నాప్ బెటర్ అండి కానీ చేయడం చాలా కష్టం కదండి మనం కరెక్ట్ గా ప్లాన్ చేసుకోలే గానీ చాలా ఈజీ అబ్బా కిడ్నాప్ అంటే ఎంత ప్లాన్ చేసుకున్నా చాలా టఫ్ సార్ నమ్మట్లేదు కదా చూస్తావా అదేంటి సార్ విజిలెన్స్ స్టార్ట్ వస్తుందా డబ్బులు ఇస్తే వస్తుంది బడ్జెట్ లకి ఆటో గాని అసలు ఇలాంటి వాటికి అయితే మారుతి వన్ కరెక్ట్ అవునండి నేను కూడా చాలా సినిమాలు చూసాను ఒకరిని కిడ్నాప్ చేయాలంటే మినిమం ఇద్దరు ఉండాలి కదా రెండో వాడు హెల్పింగ్ యూ హాయ్ ధనుష్ కోటి ఐఎమ్ వేణు మీరు ఇంత స్మాల్ గా ఉన్నారు స్ట్రాంగ్ గా ఉండాలి ఎలా కిడ్నాప్ చేస్తారు నేను చేస్తూ ఉంటాను వీడు చూస్తుంటాను ఎక్కడి మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అండి కిడ్నాప్ అయిన వాళ్ళు అడిగే ప్రశ్నకు మనం సమాధానం చెప్పకోవాలి సారీ సర్ నాకి రూల్ తెలియదు అండ్ నాటి కమర్ యా రన్ ఫ్రీగా క్విట్ చేం సర్ అలాగే ధనుష్ దా ధనుష్ ఏ లోపగలనా హ మరీ ఇంత దూరంలో ని ఎందుకు తీసుకున్నారండి అదా కిడ్నాప్ అయినోడు ఎప్పుడే అరిచాడు అనుకో ఇక్కడ ఎవరికి వినపడకూడదు కదా అందుకే బాబాయ్ పైకి సింపుల్ గా ఉన్న చాలా థింక్ చేయాలండి గ్రేట్ సర్ లోపల కొంచెం గట్టిగా కట్టండి థ్యాంక్స్ అండి మీరు ఎన్నైనా చెప్పండి కిడ్నాప్ ఎంత ఈజీగా ఉంటుందంటే మాత్రం నమ్మలేకపోతేనేనండి ఎక్కడ యూజ్ చేయండి మీరు కోఆపరేట్ చేశారు కాబట్టి ఏ సౌండ్ లేకుండా చేయగలుగుతాం అదే వేరే వాళ్ళయితే మీరు ఆటో ఎక్కినట్టు చెప్తారా అరుస్తారు గోల్ చేస్తారు చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు అప్పుడు మేము ఏ కత్తో గనో తీసుకుని బెదిరించాలి తను యూసేస్ అండి కరెక్ట్ అనండి అమ్మో ఫోర్ ఓ క్లాక్ అయినకి వెళ్తానే ఎక్కడికి వెళ్తావు నిన్ను మేము కిడ్నాప్ చేశావా మరి మరిందాక ఊరికే చూపిస్తానన్నారు నేను బద్మావి పిలిస్తే వస్తా ఇంతకే నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారండి మా గ్రూప్ పేరు అభాతే మాసం అంటే అఖిల భారత తెలుగు మాట్లాడే వాళ్ళ సంఘం

నువ్వు తెలుగులోనే మాట్లాడాలి ఇంగ్లీష్ అసలు మాట్లాడకూడదు అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడిపోతే వదిలేస్తారా ఇంగ్లీష్లము సార్ కాదు అయ్యా చూడరాడు సత్య ఇక్కడ లేడు బయటికెళ్ళాడు అబద్ధం లై అంటే తెలుగులో అబద్ధం అని లోపల ఏం జరుగుతుందో నేను చూడాలి ఎందుకు కుదర్దు ప్రతిదీ నీకు చెప్పాలా కిడ్నాప్ అయిన వాడు అది చేసిన వాడిని క్వశ్చన్స్ అడగకూడదు మీరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు ఆంగ్లము ఆ ఆ ఆ ఇంగ్లీష్ నువ్వు మాట్లాడకూడదు ఐ కెన్ యు నో స్పోటిక్ అట్లా ఓ ఇక్కడ

సైలు నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మ నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా అనవసరంగా నువ్వు మా అమ్మ పేరు ఏంటి మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు నూట నాన్న తొందర బయటకు రావట్లేదు అది అమ్మ పేరు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు మోసగడివి సైలు ఏంటి ఆహా ఇప్పుడు ఒక అమ్మాయి నాతో కూర్చుని కాఫీ తాగేదా మాత్రం అమ్మాయి నీకు పోటీ అవుతుందా అర్థమే మాట్లాడతావు ఏంటి ఊరికను చూసావా ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్తో నీకు అంత కరెక్ట్ అనిపిస్తుంది కదా నీ ఇద్దరూ ఒకే కాల్ నుంచి వెయ్యడానికి దిగాను అది కూడా చూసావా ఇప్పుడు ఆటో దొరకకపోతే మనం ఇలా ఇలా అంటాం అలా లిఫ్ట్ ఇచ్చింది ఎక్కొచ్చాను అందులో తప్పే ఉంది నీలో లేదు నువ్వు మారిపోయా నా మీద ప్రేమ తగ్గిపోయింది ప్రేమ తగ్గి అది ఎలా చెప్పగలవా నా పేరు శైలు నువ్వు ఇప్పుడు నీళ్ళు అన్నావు వెరీ సీల్ సైరు సైలు సైను